Hi friends, welcome to D L G kitchen. ఈరోజు మనం paneer pizza dosa ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొన్ని పన్నీర్ పీసెస్ తీసుకుని అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, అలాగే కొంచెం ఆరిగానో పౌడర్ వేసుకుని ఈ పన్నీర్ పీసెస్ అంతటికి ఇవన్నీ బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ పీసెస్ను మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ పన్నీర్ పీసెస్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ పీసెస్ను ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు అదే ప్యాన్ మీద దోశ పిండి వేసుకుని దోశ వేసుకోవాలి. దోశని మనం కొంచెం థిక్గా వేసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ను సిమ్లో ఉంచుకుని దీని మీద కొంచెం pizza sauce, కొంచెం టొమాటో సాస్, అలాగే కొంచెం mayoneese వేసుకుని దీనిని దోశ మీద బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద గ్రేట్ చేసుకున్న mozzarella cheese వేసుకోవాలి. cheese వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్, అలాగే మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ను వేసుకోవాలి. పన్నీర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం mozzarella cheese వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆరిగానోని దీని మీద స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆరిగానో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద కొన్ని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక ఫైవ్ మినిట్స్ పైన cheese మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత cheese ఈ విధంగా మెల్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు దీనిని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, tasty tasty paneer pizza dosa ready. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.